భారతీయ జనతా పార్టీ అభ్యర్థి, సిద్ధాంతాలకు నమ్మిన వ్యక్తి, 40 సంవత్సరాలుగా పార్టీ కొరకు విద్యార్థి దశ రాజకీయాల నుండి ఉన్నటువంటి వ్యక్తికి ధైర్యంతో మా అభ్యర్థిని మేమే ఈరోజు పోటీలో పెట్టాం. బీఆర్ఎస్ పార్టీకి అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ముందుగా ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని పోటీకి దింపి, ముందు నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్ళని ఎవరినైనా పోటీలో దింపి వాళ్ళు మా ధైర్యం గురించి మాట్లాడితే దాంట్లో ఏమన్నా అర్థం ఉంటుంది? భారతీయ జనతా పార్టీకి ధైర్యం, దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి 10 జిల్లాలు పాలిస్తున్నటువంటి ఆ రెండు పార్టీలకే ఇంత ధైర్యం ఉంటే భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి ఎంత ధైర్యం ఉంటుంది? భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఈరోజు లక్షల సంఖ్యలో, పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో ఉన్నప్పుడు పోరాటం చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా, తుపాకీ తూటాలకు భయపడకుండా పనిచేసినటువంటి party Bharatiya Janata party, Bharatiya Janata party కార్యకర్త. ఈరోజు భారతీయ జనతా పార్టీకి ధైర్యం లేదని మిగతా రాజకీయ పార్టీలు ఏవైనా మాట్లాడే ప్రయత్నం చేస్తే ఇక వాళ్ళని ఏమనాలా, వాళ్ళ పత్రికా భాషలో ఏమనాలా, మన భాషలో ఏమనాలి అనేది మేము అనడానికి ప్రయత్నం చేయం, కానీ వాళ్ళే అర్థం చేసుకుంటే బాగుంటుంది. హరీష్ రావు నిన్న మాట్లాడినటువంటి మాటల్ని వాళ్ళ మామ శాసనసభలో మాట్లాడింది. నరేంద్ర మోడీ లాంటి గొప్ప ప్రభుత్వం నేను ఇప్పటిదాకా భారతదేశంలో చూడలేదు. తెలంగాణ రాష్ట్రం నుంచి కొన్ని ప్రాజెక్టులకు మేము అనుమతుల కొరకు ప్రతిపాదనలు పంపితే 15 రోజుల లోపలనే అన్ని అనుమతులు ఇచ్చి ఇంత గొప్పగా సహకరించినటువంటి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలని శాసనసభలో టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలతోని చప్పట్లు కొట్టించి అభినందనలు చెప్పిండు. మరి నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంకు ఏమి చేయకుంటే ఆ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలతో చప్పట్లు కొట్టించి అభినందనలు తెలుపుతారా? కాబట్టి హరీష్ రావు గారు మాట్లాడేటప్పుడు వాళ్ళ మామ ఏమేమన్నాడో, శాసనసభలో ఎంత గొప్పగా నరేంద్ర మోడీ గారి గురించి చెప్పిండో, ఈ 10 సంవత్సరాలలో రావాల్సినటువంటి నిధులు రాక 10 లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం గొప్పగా రాష్ట్రకు సాయం చేసింది. ఇవన్నీ మర్చిపోయి అధికారం పోయిందన్న ఒక అక్కస్తోని ఆయన ఏదైనా మాట్లాడే ప్రయత్నం చేస్తుండేమో, కానీ వాస్తవాలు ఆయనకు తెలుసు. కాకపోతే రాజకీయంగా కొంత మాట్లాడాలి కాబట్టి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నట్టు అనిపిస్తుంది.